హలో హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? Welcome to Thanvik Kitchen vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి తెలంగాణ స్టైల్లో స్పైసీ స్పైసీ chicken curry ఎలా చేయాలో చూద్దాం. దానికోసం ముందుగా అయితే కడాయి తీసుకొని దాంట్లోకి ఆయిల్ అయితే యాడ్ చేసుకొని దాంట్లోకి ఒక బిర్యానీ ఆకు అయితే యాడ్ చేస్తున్నాను. అలానే స్టార్ ఫ్లవర్ కూడా ఒకటి యాడ్ చేస్తున్నాను. దాంట్లోకి నేను 2 దాల్చిన చెక్క, అలానే 2-3 క్లోవ్స్, అలానే 2 ఇలాచి, కొంచెం సాజీరా అయితే యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ అయితే ఈ మసాలా అనేది మనకి ఆయిల్లో ఒక 1 మినిట్ అనేది ఫ్రై అవ్వాలి. తర్వాత సన్నగా చాప్ చేసుకున్న 2 ఆనియన్స్ కూడా యాడ్ చేసుకొని లిడ్ పెట్టుకొని ఇవి ఒక 2 మినిట్స్ కుక్ చేసుకొని దాంట్లోకి నేను కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకొని ఇదంతా ఒకసారి కలిపేసుకొని దీంట్లోకి నేను ఒక 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. హోమ్ మేడ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేయండి, బయట కొనేవి అసలు యూజ్ చేయకండి. సో ఇంట్లో చేసే అల్లం వెల్లుల్లి పేస్ట్ వల్లనే ఫ్లేవర్స్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మనకి ఆయిల్లో ఒక 2 మినిట్స్ ఫ్రై అయిపోయిన తర్వాత నేను దీంట్లోకి 1 kg chicken అయితే యాడ్ చేస్తున్నాను. ఈ curry అనేది మనకి స్పైసీ స్పైసీగా చాలా బాగుంటుంది. రైస్లో కానీ రోటీలో కానీ లేకపోతే మనకి జొన్న రొట్టెల్లోకి బాగుంటుంది. అలానే రాగి ముద్దలో కూడా చాలా బాగుంటుంది. మర్చిపోకుండా ట్రై చేయండి. chicken అనేది వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని లిడ్ పెట్టుకొని ఒక 15 మినిట్స్ కుక్ చేసుకొని దాంట్లోకి ఒక 2 టొమాటోస్ చాప్ చేసుకొని యాడ్ చేసుకుంటున్నాను. టొమాటోస్ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి నేను ఒక 3 స్పూన్స్ కారం అయితే యాడ్ చేస్తున్నాను. మీరు ఇంకా కారం అయితే తింటే స్పైస్ అనేది ఇంకొక 1 స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. అలానే 2 స్పూన్స్ ధనియాల పొడి యాడ్ చేసి అలానే 1 స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేసి మసాలాలంతా ఒకసారి కలుపుకొని దాంట్లోకి నేను గ్రేవీ కోసం ఎండు కొబ్బరి పొడి ఉంటుంది కదా, ఆ ఎండు కొబ్బరి పొడి అయితే 2 స్పూన్స్ యాడ్ చేస్తున్నాను. మీకు కావాలంటే కాజు కూడా పేస్ట్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. ఈ chicken gravy అనేది మనం చాలా రకాలుగా చేసుకోవచ్చు. నేను ఈరోజు ఒక రకం అయితే చూపిస్తున్నాను మీకు. సో ముందు ముందు వీడియోస్లో ఇంకా కొన్ని రెసిపీస్ అయితే షేర్ చేస్తాను గ్రేవీ కర్రీస్ చికెన్తో. మర్చిపోకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మసాలాలన్నీ ఒక 5 మినిట్స్ ఫ్రై అయిపోయి ఆయిల్ తేలేటప్పుడు మనం ఒక 1 గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకొని ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి లిడ్ పెట్టుకొని. తర్వాత కొరియాండర్ వేసుకొని హాఫ్ లైమ్ జ్యూస్ కూడా పిండుకుంటున్నాను. మీకు నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు.
సో ఇలానే పిండితే చాలా బాగుంటుంది కర్రీలోనే. ఇది అనేది మనం curry ఒక 2 మినిట్స్ కుక్ చేసుకుంటే స్పైసీ స్పైసీగా మనకి తెలంగాణ స్టైల్ chicken curry అనేది రెడీ అయిపోతుంది. ఎంత బాగుంటుందో ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి. అలానే మీకే రెసిపీస్ కావాలో కూడా కామెంట్ చేస్తూ ఉండండి. మర్చిపోకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి నన్ను. అలానే నా ఇన్స్టాగ్రామ్ పేజ్ శిరీష కుకింగ్ వ్లాగ్స్ని కూడా ఫాలో చేయండి. చూస్తున్నారు కదా, ఇలా ఆయిల్ తేలే వరకు మనం ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుంటే curry అనేది రెడీ అయిపోతుంది. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.